అది కూడా ఒంగోలుకు సంబంధించి సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి
కింద పెట్టావు
కిందకు పెట్టు రామరాజు.
కింద పెట్టమని కనపడకుండా
నాగులుప్పలపాడు మండలంలో అమ్మనబ్రోలు గ్రామానికి సంబంధించి ఈ మధ్యకాలంలో నాగులుప్పలపాడు పోలీస్ స్టేషన్లో అధికార పార్టీ వాళ్ళ యొక్క ఆలోచనల ప్రకారం ఏ సంబంధము లేనటువంటి పిల్లల్ని కూలి చేసుకునేవాళ్ళం, కష్టం మీద బ్రతికేవాళ్ళని, ఏదో గేట్ దగ్గర గొడవ అని చెప్పి తీసుకొచ్చి వీళ్ళే కొడితే వాళ్లే మమ్మల్ని కొట్టారు బాబు అని పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తే వీళ్ళ మీద ఎదురు కేసులు పెట్టి ఈరోజు జైల్లో పెట్టినటువంటి పరిస్థితి.
దింపు వస్తాయి. లేదు, మొఖం మీదకి వెళ్ళిపోతున్నాయి. అది కిందకి దింపండి. అది జరగడానికి వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఆడ.
ఏడుగురు, దాదాపు ఒక కేసులోనైతే ఏడుగురు. నిన్న సాయి అని ఒక అబ్బాయి ఎస్సీ ఎస్టీ కేసు.
చూపెట్టాను
అంటే నేను పోలీసు వారిని కానీ కేసులు పెట్టేవారిని కానీ ప్రజానీకాన్ని కానీ ఒకటే కోరుతా ఉన్నాను, ఎస్సీ ఎస్టీ కేసులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన హక్కులు కాపాడుకోవటానికి నిజమైన కేసు ఎప్పుడన్నా జరిగితే ఆ కేసుకు సంబంధించి న్యాయం జరగాలి తప్ప మా చట్టం ఎస్సీ ఎస్టీ సంబంధించిన చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు.
పైకి లేడు రాము.
ఆ కోణంలోనే ఈరోజు అమ్మనబ్రోల్లో సాయి అనే పిల్లగాడు, బీసీ పిల్లగాడి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు కట్టాడని, ఫ్లెక్సీల దగ్గర గొడవ అయిందని బూతులు తిట్టి ఒక గిరిజన అమ్మాయితో కేసు పెట్టించి లోన పెట్టారు.
కొద్ది కిందకి దింపండి, లేదా దగ్గరికన్నా జరపండి. కిందకి దింపండి
నేను పెట్టేవాళ్ళని అడుగుతా ఉన్నా, అయ్యా ఈరోజు మీరు ఆనందంగా ఉన్నారేమో, ఇలాంటి కేసులు రాబోయే రోజుల్లో మీ మీద కూడా పెట్టే పరిస్థితి వస్తుంది. అందుకని ఈ కేసులు దుర్వినియోగం చేసుకోకూడదు, సద్వినియోగం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎస్సీలకు ఎస్టీలకు న్యాయబద్ధంగా ఉపయోగపడే విధంగా ఉండాలి, కానీ ఆ చట్టాన్ని ఉల్లంఘన చేయొద్దు.
రాజు, మన కిందకి పెట్టు రాజు.
నిజంగా అనవసరంగా మీరు పెట్టారు కదా, పెట్టించారు కదా, రాబోయే రోజుల్లో మీకు ఉరితాళయ్యే పరిస్థితి కూడా ఉంటుందని కూడా గమనించగలుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూలి చేసుకునే వాళ్ళ మీద మమ్మల్ని కొట్టారని స్టేషన్కి వెళ్తే ఎదురు కేసు పెట్టి వాళ్ళని జైలుకి తీసుకొచ్చారు. ఎంత అన్యాయం! ఇలా జరిగితే ప్రభుత్వం ఒక ప్రక్క రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతా ఉంది, రకరకాల కేసులతో వేధిస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం జరుగుతూ ఉంది. అలో లక్షణ అంతా భయపడి బ్రతుకుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు
రాజు కిందకి దింపు రాజు, కొద్దిగా
ఏడ పెట్టమంటావు అన్నా?
మీరు ఈరోజు
పెట్టు.
లోగోలు కిందకి జరుపు,
అన్యాక్రాంతంగా వెంట వెంటనే పోలీసు వారికి ఫోన్ చేస్తే
మొఖం మీదకి వెళ్ళిపోతున్నాయి, విజువల్ రావద్దా?
ఒక చోట రెస్పాండ్ అవుతా ఉన్నారు, ఒక చోట. ఈ మధ్యకాలంలో నాగులుప్పలపాడు స్టేషన్లోనే ఇలాంటి కేసులు ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రేరేపిస్తూ ఉన్నారు. వాటిని తానా తందానా అంటూ పోలీసు వారు కేసులు పెడతారు, భయపెడతారు. ఈరోజు పిల్లల్ని చూస్తూ ఉంటే దెబ్బలు చెప్పుకోలేక జడ్జి గారి ముందు కూడా చెప్పలేని పరిస్థితిలో భయపడి వచ్చి జైలుకి వచ్చినటువంటి పరిస్థితి.
అందుకనే దయచేసి ప్రభుత్వము లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ స్పందించాలా.
కెమెరా వెనకబెట్టు మనోజు,
ఏ ఏ కేసులు ఏ విధంగా వెళ్తా ఉన్నాయి, అన్యాక్రాంతంగా ఏ కేసులు పెడతా ఉన్నారు, నిజమైన కేసులు ఎక్కడ నీరు గారిపోతాయనే దాని మీద ఒక లాజికల్ కంక్లూజన్తో మీరు కేసుల్లోకి వెళ్ళాలి కానీ
కెమెరా వెనకబెట్టు.
ఉదయాన్నే భుజం వస్తుంది,
అన్యాక్రాంతంగా కేసులు పెట్టొద్దు.
వస్తుంది నాకు.
ఈ మధ్య ఒక కేసు గురించి ఎస్పీ గారిని గురించి అడిగితే వెంటనే స్పందించారు.
భుజం వస్తుంది కానీ
ఆ విధంగా స్పందించి మిగిలిన విషయాల్లో కూడా న్యాయం జరిగే వరకు ఉండాలి. కానీ ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కక్ష సాధింపుతో పెడతా ఉండి అనామకుల్ని ఈరోజు జైలు పాలు చేస్తే ఇది చట్టం ఈరోజు రేపైనా ఖచ్చితంగా చట్టం దాని పని చేసుకునే పరిస్థితి ఉంటుంది. గ్యారంటీగా ఇలాంటి కేసులన్నీ వీగిపోతాయి. ఇలాంటి కేసులు రాబోయే రోజులు నిలబడవు. ఎందుకంటే అన్యాక్రాంతంగా పెట్టిన కేసులు ఈరోజు పోలీసు వారు వాళ్ళకి ప్రెజర్స్కి భయపడి మీరు కేసులు పెడతా ఉన్నారేమో. రేపు కూడా అధికారం వచ్చినప్పుడు మా దగ్గర కూడా పనిచేయాల్సి పరిస్థితి వస్తుంది. మా అధికారంలో ఒక 5 సంవత్సరాలు చూస్తుంటారు, ఎక్కడ చిన్న అంటూ ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఉద్యోగస్తులకు కానీ లేకపోతే పౌరులకు కానీ ఎక్కడ ప్రాబ్లం లేకుండా పరిపాలన చేశాం. ఇంత దారుణమా? ఇలాంటి వాటిని కొనసాగించొద్దు. ఒకవేళ ప్రెజర్స్తో పొలిటికల్ రివెంజెస్తో కేసులు పెట్టినా చూసి వాటిని సర్ది చెప్పి పంపాలే కానీ అనవసరంగా పేదవారిని జైల్లో పెట్టొద్దని తెలియపరుస్తూ ఈరోజు ఈ ఇన్సిడెంట్లో చాలా బాధేస్తా ఉంది. ఆ పిల్లల్ని కూలీ చేసుకోవడం వల్ల చేస్తే ఆ తల్లి చూడండి, కొడుకుని పెట్టుకొని అన్యాక్రాంతంగా ఏ సంబంధం లేకపోయినా ఈ కొడుకుని తీసుకొని వచ్చి
తీస్తున్నాం, తర్వాత తీస్తున్నాం.
అంత అన్యాయంగా కేసు పెడితే, అందుకనే ఈరోజు వెంటనే వచ్చి జైలు అధికారులకు రిక్వెస్ట్ పెట్టి వారిని కలిసి వాళ్ళకు కూడా భరోసా ఇచ్చి అన్యాక్రాంతం ఎంత అన్యాయం, తప్పుడు కేసులు, గంజాయి కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, చట్టాలుంది న్యాయపరంగా వాడుకొని ఉపయోగపడాలి తప్ప అన్యాయంగా కేసుల్లో ఇరికించడం అనేది రాజ్యాంగబద్ధంగా వ్యతిరేకం.
కెమెరా వస్తుంది మనోజు.
వస్తుందంటే భుజం వస్తుంది.
నేను చాలా ఎస్పీ గారికి కూడా వెంటనే పోలీస్ స్టేషన్స్ రివ్యూ చేయండి, స్టేషన్స్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్స్తో
చాలా చాలా
రాజు కొద్ది కింద దిప్పు రాజు.
మాట్లాడి ఇలాంటి కేసుల విషయాల్లో స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోమని చెప్పండి. అలాగే కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ విషయంలో తప్పకుండా ఇన్వాల్వ్ అయ్యి పౌరులందరూ ఒకటే, పొలిటికల్ పార్టీలు మాకు వేరే వేరే అభిప్రాయాలు ఉంటాయి.
పెట్టు.
ఏ పార్టీకి ఏ అభిప్రాయం ఉండినా పౌరులందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మరి జిల్లా మ్యాజిస్ట్రేట్గా మీకుంది. పోలీస్ అధికారులకు తక్షణమే స్పందించాలని కోరుకుంటూ ఇలాంటి
సార్ మెరుగు నాగార్జున గారు, అసలు విషయం ఏంటంటే అసలు కొట్టినోళ్ళు కానీ కొట్టించిన వాళ్ళు కానీ అసలు ఏ పార్టీ మీకు తెలుసా అండి? కొట్టిన వైసీపీ, కొట్టించుకున్న వాళ్ళు వైసీపీ. కనీసం ఎవరు ఏ పార్టీ తెలియకపోగా పాపం మీ కార్యకర్తలకు తల పగిలిపోయి ఉంటే వాళ్ళని అన్యాయం చేయటం కోసం, పార్టీ పైన బుర్ర జరగటం కోసం మీ కార్యకర్తలే తప్పుగా మాట్లాడుతున్నారు మీరు. సరే, మీకు తెలియకపోవడం తప్పులేదు, ఎందుకంటే ఎలక్షన్ ముందు 4 రోజుల ముందు వచ్చారు కదా మీరు. మీ కార్యకర్తలు ఎవరు, అవతల కార్యకర్తలు ఎవరు అని కూడా తెలియదు. నేనేదో మీరు మెరుగు నాగార్జున అనగానే మెరుగులేని నాగార్జున అని ఇప్పుడే తెలిసింది సార్ నాకు. ఇప్పుడు దాకా కూడా నాకు ఐడియా రాదు.
బాబు.
తీసుకోను.
అన్న చేతి అన్న చేతి.
నాలాంటి తల్లుల్ని ఎవరిని అల్లాడిపోకుండా నా బిడ్డకు వచ్చిన బాధ ఎవరి బిడ్డకు రాకుండా చూడమని ఒకటి
కొండారెడ్డి కొండారెడ్డి
వైర్ వస్తుంది, కింద పెట్టు, కింద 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 కింద
కోరుకుంటున్నాను సార్. నాలాంటి బిడ్డలు అందరికీ ఉన్నారు. ఎవరి బిడ్డలు ఇంత బాధపడకూడదు.
కొంచెం కింద పెట్టండి.
నేను తండ్రి లేకుండా పెంచుకున్నా.
నాగరాజు,
నేను బాధపడ్డట్టే తల్లి బాధపడకూడదని కోరుకుంటున్నాను సార్. మాకు తెలిసి తెలియదు ఏదన్నా ఉంటే మాకు తెలియపరచాలి.
వెంకటేష్ కింద పెట్టు.
కానీ నా బిడ్డల్ని ఈ రకంగా జైలు పాలు చేసి 18, 19 సంవత్సరాలు నా పిల్లాడిని కేసుల్లో పెడితే నేను 150 100 రూపాయలు తెచ్చుకునేదాన్ని. ఏ లెక్కన తీసుకొచ్చుకునేది నా పిల్లాడిని బయటికి? నేనేం చెయ్యాలి? మీరే న్యాయం చేయండి.
ఏ కేసులో తీసుకెళ్లారు మీ పిల్లల్ని?
ఏ కేసులు అంటే ఇదే పెప్సీ కేసులో బ్యానర్ కట్టుకున్నాడని పక్షానికి నాకు అమ్మఒడి వేసాడు, ఏదో ఆసరా చూపించాడు అని చెప్పి వేసుకున్న నేరానికి నా బిడ్డని అదని ఇదని ఎలక్షన్ కేసులని నానా ఇత్తాలకు పెడి ఎన్నో కేసులు పెట్టి నా బిడ్డను అల్లాడిస్తున్నారు. కాబట్టి నాకు న్యాయం చేయమని కోరు.
మీ పేరమ్మా?
మీ పేరమ్మా?
సాయి
మీ పేరు?
అబ్బాయి పేరు?
మీ పేరు?
సలోమి ఏర్లు సలోమి అమ్మనపురాలు.
ఏ ఊరు?
సార్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, మేము అబద్ధాలు చెప్పట్లా. మీరు రండి, నిజం జరగ కమిటీ ఒకటి వేయండి. నాగులుప్పలపాడు ఎన్టీఆర్ బొమ్మ ఉంది, స్టాచ్యూ ఉంది, అలాగే వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. అక్కడే పెడతాం రండి. గ్రామంలో వాళ్ళని అందరినీ మెయిన్ వాళ్ళని పిలిపించి ఇది ఎంతవరకు వాస్తవం, ఈ అట్రాసిటీ కేసులు నిజమా కాదా, ఎస్సీ కాలంలో జరిగినటువంటి కేసు ఇద్దరు వైసీపీ వాళ్ళు కాదా, ఎంతవరకు నిజమా అబద్ధమా తేల్చుకుందాం. నిందలేయడం అనవసరం. మేము సవాల్ ఇస్తున్నాం, స్వీకరించండి, తేల్చుకుందాం. ఎందుకంటే ఇటువంటి కులాల మధ్య రోజు రోజుకి పెరిగిపోతాయి, స్నేహభావం చెడిపోయింది. కాబట్టి మీరు ఒక టైం ఇవ్వండి, రండి. మా ఎమ్మెల్యే గారిని విజయ్ కుమార్ కూడా అవసరమైతే పిలుస్తాం కూడా. ఆయన ఇటు ఇంటికి చాలా దూరం, మా ఎమ్మెల్యే గారు ఈ అట్రాసిటీ కేసులకి చాలా దూరం, అక్కడ ఆయన కూడా వస్తాడు. అవసరమైతే మేము రిక్వెస్ట్ చేసుకుంటాం, మీరు రండి, మా మెయిన్ నాయకులు పిలిపిస్తాము, మా వీర చౌదరి గారు, గ్రామంలో పెద్దలు, వైసీపీ నాయకులు పిలిపించండి, గ్రామంలో పిలిపించండి, కూర్చొని ఎవరు తప్పు అప్పుడు తెలుసుకుందాం. ఇంత అవసరం లేదు, కానీ కులాల మధ్య పెడుతున్నారు కాబట్టి ఇంత దూరం పోవాల్సి వచ్చింది, అర్థం చేసుకోండి. ఈ నెల సందర్భంగా అమ్మనబ్రోలులో ఎస్సీ కాలనీలో ఒక కేసు విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఆవులూరి వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి ముగ్గురు కుమారులు. ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అనిల్ అనే కుర్ర సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేయడం జరుగుతుంది. వాళ్ళు ఆ పల్లిలోనే ఒక ప్రకృతి వ్యవసాయం అనే ఒక ఎకరం పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఆ పల్లెలో కొంతమంది ఒకరిద్దరు వచ్చి ఆ పొలంలో పాస్ పోస్తున్నప్పుడు అనిల్ అనే కుర్రవాడు ఏంది పొలంలో పాస్ పోస్తున్న ప్రకృతి వ్యవసాయం చేస్తామని వాళ్ళని మాట్లాడడం జరిగింది. అరే మమ్మల్ని తిడతారని వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వచ్చి ఇతని మీద తగాది పెట్టుకొని కర్రతో కొట్టడం వల్ల అతని తల పగిలి తలకి 13 కుట్లు పడటం జరిగింది. తల పగిలి వెంటనే ఆయన హాస్పిటల్లో చేరాడు. హాస్పిటల్ ట్రీట్మెంట్ చేశారు. సహజంగా హాస్పిటల్లో చేరినప్పుడు కేసు పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఎస్ఐ గారు దాన్ని పరిశీలించి అతను 13 కోట్లు పడ్డాయని చెప్పి కేసు నమోదు చేయడం జరిగింది. అసలు విషయం ఏంటంటే కొట్టిన వాళ్ళు వైసీపీ, కొట్టించుకున్న వాళ్ళు వైసీపీ, ఇద్దరు వైసీపీ పార్టీ. గత ఎన్నికల్లో ఇద్దరు అదే పార్టీకి ఒకే పార్టీ చేసినారు. అతను 13 కోట్లు పడి అతను చావు బతుకుల్లో ఉంటే ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అది టీడీపీ వాళ్ళు అన్యాయంగా పెట్టించారంటాం అనేది మెరుగు నాగార్జునకి అతనికే సాధ్యం అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే పాపం కూలీల మీద పని కేసు పెట్టారన్నారు. యువతలో కూడా అంతే కదా, వాళ్ళ నాన్న అమ్మనబోలు కనపర్తి బస్ స్టాండ్ సెంటర్లో చికెన్ బిర్యానీ చిన్న కొట్టు పెట్టుకొని బిర్యానీ అమ్ముతూ ఉంటాడు. వాళ్ళు పేదవాళ్ళే, కష్టపడి పిల్లలు చదివించుకొని ఒక అతను బీటెక్ చదివించాడు, ఒక అతను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు, ఇంకో చదువుకుంటూ ఉన్నాడు. తన కష్టార్జితంతో పిల్లల్ని చదివించుకున్నాడు. అటువంటి పిల్లల్ని తల పగలగొట్టి కేసు పెడితే టీడీపీ నాయకులను పెట్టడం అనేది చేశారు అంటాం అనేది మెరుగు నాగార్జున చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇంకో కేసు విషయం, కనుమ పండుగ రోజు అమ్మనపురం గ్రామంలో ఎస్టీ కాలనీలో, అంటే వాళ్ళని ఇంగిలి యానాదులు అంటారు. ఊర్లో ప్రతి ఏరియా కొంత ఏరియా వచ్చి ఆ ఇంటి పనులు చేసుకుంటూ పాచి పని చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. వాళ్ళు పండగలకి చాలా సంతోషంగా ఉంటారు. ఒక డీజే బాక్స్ పెట్టుకొని వాళ్ళు ఆ ప్రోగ్రామ్ పెట్టి డ్యాన్స్ చేసుకుంటూ ఆ పండుగను ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పండుగ రోజు కూడా కనుమ పండుగ రోజు వాళ్ళు డ్యాన్స్ పెట్టుకొని వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఈ సాయి అనే కుర్రాడు పోయి ఒక మహిళని ఆ తాగిన మత్తులో అసభ్యకరంగా మహిళ మీద మరి అతను చేంజ్ చేసుకోవటం, అతని అమ్మాయిని లాగి రావటం జరిగింది. అక్కడున్న ఎస్టీలు అందరూ కూడా ఎదురు తిరిగి అబ్బాయిని కట్టేశారు, పట్టుకున్నారు. అందరూ పట్టుకొని ఊళ్ళో వాళ్ళు చెప్పి ఉదయాన్నే పోయి స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అసలు ఆ అమ్మాయిని పట్టుకున్నారా లేదా, గొడవ జరిగిందా అనేది ముందర తెలుసుకున్నారా మీరు?
వాళ్ళు ఏమి తెలియని వాళ్ళు ఒక ఎస్టీ మహిళను పోయి అన్యాయంగా కేసు పెట్టించారు, ఎవరు వస్తారు? అసలు అమ్మనబోళ్ళు మీకు తెలుసో లేదో, ఎస్సీ ఎస్టీ కేసులను అమ్మనబోళ్ళు ఎవరు నాయకులు ప్రోత్సహించరు. మాకు వీరా చౌదరి అనే ఒక నాయకులు ఉన్నారు అక్కడ. ఏ రోజు కూడా నేను ఎస్సీ, మా ఎస్సీ నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. మేము ఇద్దరం ఏ రోజు కూర్చున్నా సరే అమ్మనబ్రోలులో ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఉండకూడదు అని మేము ఒక 20 సంవత్సరాల నుంచి కూడా ఇద్దరము ఏ కేసు జరిగినా కూడా చిన్న చిన్న ఎస్సీలకి వేరే వాళ్ళకి కేసులు వచ్చినా సరే మేము మాట్లాడి అట్రాసిటీ కేసుకి వ్యతిరేకం మేము. అది అనేది మా ఊర్లో ఉండకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. అప్పటి నుంచి ఈ రోజు కూడా లేదు. గతంలో ఒక 2 సంవత్సరాల క్రితము అదే పల్లిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి అమ్మను కూడా ఒకే ఒక ఎస్టీ ఎస్టీ కేసు పెట్టారు. అదే గొల్ల బజార్లో ఉన్నటువంటి శ్రీనివాసరావు మీద అతను చేలో బర్రె ఎస్సీ కాలనీలో ఉన్న బర్రె ఈ చేలో మేస్తుందని అతను కొట్టడం జరిగింది. కొట్టినందుకు అతను నా బర్రెని కొడతామని అట్రాసిటీ కేసు పెట్టాడు. అదే వీర చౌదరి మేము పోయి మాట్లాడి అట్రాసిటీ కేసు వద్దయ్యా, వాళ్ళ బర్రె మేస్తుంది కాబట్టి అని కొట్టాడు. ఇదే పరిష్కరించుకుందామంటే అదే వైసీపీ సర్పంచ్, ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ సర్పంచ్ తమ్ముడు అట్రాసిటీ కేసు పెట్టాడు. అమ్మనబోల్లో మొట్టమొదటి అట్రాసిటీ కేసు వైసీపీ వాళ్ళు పెట్టిందే. మేము ఎప్పుడు అట్రాసిటీ కేసులకి మేము వ్యతిరేకం, ఏదైనా ఉంటే పరిష్కరించుకుంటాం. గ్రామాల్లో అట్రాసిటీ కేసు పెట్టి గ్రామంలో ఉన్న మంచిగా ఒకరికొకరు అన్నదమ్ములుగా ఉన్న గ్రామంలో చెడగొట్టడం అనేది మా ఉద్దేశం కాదు. మేము దానికి వ్యతిరేకం కూడా. మీరు వచ్చి ఇప్పుడు ఎవరో అట్రాసిటీలు ప్రోత్సహించారు అని గ్రామాల్లో మీరు తగాదాలు పెట్టడం, ఒకరికి మా ఉన్నటువంటి మంచి సంబంధాన్ని చెడగొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇంక మీరు ఇంకొక మాట కూడా అన్నారు, మేము పెడతాము మేము చేస్తాము అనే మాట చాలా తప్పు. ఆ మాట వెనక్కి తీసుకోండి. ఎప్పుడు కూడా అది మాకు టీడీపీ పార్టీకి లేని అలవాటు. మీ పార్టీ గ్రామం ఉంటే తెలిసిందే ఉంది, ప్రత్యేక చెప్పాల్సిన అవసరమే ఉంది. ఎస్సీల మీదే అట్రాసిటీ కేసు పెట్టారు. మీ చరిత్ర ఘనం, మీ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే మీ చరిత్ర అంతా మీకే తెలిసింది. సిగ్గుపడతారు, మీరు మాట్లాడడానికి సిగ్గుపడతారు. మా గ్రామంలో కుల వ్యవస్థ అసలు లేదు. అందరు నాయకులు సంతోషంగా ఉన్నాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చిన్న చిన్న రాజకీయంలో ఎలక్షన్ అప్పుడు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి, మళ్ళీ మంచిగా ఉంటాం. మాకు మెయిన్ మా గ్రామ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నాం. నేను ఒక ఎస్సీ నేను ఈ మండల పార్టీ అధ్యక్షుడిని అయ్యానంటే మరి నేను అందరితో ఎంత బాగుండబట్టి, మాకేమైనా విభేదాలు ఉంటే ఇదే ఈ నాగులపాడు మండలంలో అందరూ ఓసీలు ఎక్కువ, కానీ ఒక ఎస్సీ క్యాండిడేట్కి మండల పార్టీ అధ్యక్షుడు ఇచ్చారంటే మరి ఒకరితో ఒకరు సంబంధాలను పట్టించుంటారు. ఆలోచించేవా? ఒకసారి ఆలోచించండి. ఈ రాజకీయాలు తప్పు కాదు. మీరు మాట్లాడడం జరిగింది, వాళ్ళు పరామర్శించండి, ఎలా జరిగింది అడగండి, అది పద్ధతి. అంతేగాని ఏదో జరిగిపోయింది పాపం వాళ్ళు అన్యాయం చేశారు, వాళ్ళ అమ్మ ఏడుస్తుందంటే మరి యువతలో ఎంత ఏడుస్తుంటారు? 12 కుట్లు పడి.